ఎందుకు
దయచేసి అందరూ సర్దుకోవాలి.
నిశ్శబ్దం ఎందుకు ఉండమంటామంటే తరంగాలు అడ్డు వస్తాయి. పరమాత్మ మనకి ఇచ్చే తరంగం అడ్డు వస్తుంది. శబ్దానికి శబ్దాన్ని ఢీ కొట్టుకొని మాట ఆగిపోద్ది. కాబట్టి నిశ్శబ్దం కోరుకుంటారు. సత్సంగానికి మొట్టమొదటిది ప్రాణం ఏంటంటే నిశ్శబ్దం. సత్సంగానికి మొట్టమొదటి ప్రాణమే నిశ్శబ్దం. ఎంత నిశ్శబ్దంగా ఉంటే గురు బోధ, పరమాత్మ ఆత్మబోధ మనకు అంత అందుద్ది, తెలుసుకోవడానికి ఉపయోగపడతాం. కూర్చోవాలమ్మా, అందరు కూర్చోండి, పర్వాలేదు కూర్చోండి. గురు బంధువులందరికీ సద్గురువైన వెంకటేశ్వర స్వామి వారి 15వ అఖిలాంధ్ర భక్త సమ్మేళన కార్యక్రమం ఈరోజు జై జై నారాయణ వారి ఆశ్రమంలో జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. నేనైతే ఆనందం అయిపోయింది, చెప్పకపోయినా పర్వాలా, ఆత్మానందం పొందేశాను. ఎందుకంటే ముందే తెలియజేశాడు, అరే అనేక మంది మహనీయులు వస్తారయ్యా, మహానుభావులు వస్తారు అని ముందే చెప్పారు. అది ఇవాళ నేను ముందే చెప్పా, చాలా మంది గొప్ప వాళ్ళు కూడా వస్తారయ్యా ఇక్కడికైనా. ఇవాళ ఎవరెవరు వచ్చారు? ఒకటి శ్రీపాద వల్లభులు, గోపాల్ బాబా గారు, జయ జయనారాయణ ఆశ్రమంలో వెంకటేశ్వర స్వామి వారు, ఇంకా గణేష్ బాబా గారు, ఇంకా అనేక మంది. అంటే ఆత్మజ్ఞానం తెలుసుకున్న వాళ్ళు, బాహ్యంగా ఆత్మజ్ఞానం పొందిన వాళ్ళు కొందరు వచ్చారు. అంతర్ముఖంగా అందరూ వస్తారు. ఈ సత్సంగానికి శ్రద్ధగా ఒకే ఒక మాట అమ్మ, ఎందుకంటే అందరు అమ్మలే కాబట్టి. స్వామి చివరి మాట్లాడకూడదు, అందరూ అమ్మలే కాబట్టి ఈ సత్సంగానికి ఒకే ఒక మంచి మాట చెప్తాను. వెంకటేశ్వర స్వామి గారి సేవలు చేస్తూ సేవ చేస్తూ నెలకొకటి సత్సంగాలు చేస్తూ వచ్చేవాళ్ళు. నెలకు ఒక చోట వెంకయ్య ఆశ్రమంలో పెట్టి ఒక 10 నుంచి 12 చేశాను. తర్వాత ఆపా. ఎలా ఎందుకు ఆపామో తర్వాత విషయం. ఇలా ఆపిన తర్వాత అమ్మ వచ్చింది ఒకరోజు. అమ్మ చాలా మంది అమ్మ ఇలా వచ్చిందని కాదండి, స్వప్న అవస్థ, ఆ అవస్థలోనే వచ్చింది అమ్మ. వచ్చి అయ్యా సత్సంగాలు చేయ్యా అంది. నాకు అసలు ఏం అర్థం కాదు, సత్సంగాలు చేయమంటావు ఏంటమ్మా, నీ గురించి నాకేం తెలీదు, నీ కట్టుమాలు చేయడమే నాకు చేత కాదు, నీ మంత్రంతో నాకు పని చేయలేను నేను, నాకు మంత్రం లేదు తంత్రం రాదు, ఏమి నేనేం చేయలేనమ్మా, నమస్కారం అయితే పెడతా కదమ్మా, నేను నీ సత్సంగం నేను ఎలా చేస్తానమ్మా అని అమ్మని అడిగాను. నువ్వు చేస్తావు కదయ్యా అంది. చేస్తానమ్మా వెంకటేశ్వర స్వామి గారు అయితే చెయ్యి. ఇది ఈ సత్సంగానికి అమ్మ ఆజ్ఞ. అది బాగా గుర్తుపెట్టుకంటే ఈ సత్సంగం మామూలు సత్సంగాలు కాదు. ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తికి ప్రతి ఒక్కరికి కూడా పరమేశ్వరితో పాటు పరంధాముడు కూడా రాసిస్తాడు. ఏమి రాస్తాడనేది వాళ్ళ వాళ్ళ విధానాన్ని బట్టి ఉంటుంది. వెంకటేశ్వర స్వామి వారు అయితే చీటీ రాసిస్తాడు. ఆ చీటీ ఎక్కడ ఉంటుంది? అనంతంలో ఉంటుంది ఆ చీటీ. అంటే లిఖితం, అక్షరాలు లిఖితమైపోతాయి. ఉదాహరణ మనం చీటీ అనుకుంటాం, అక్షరాలు లిఖితం చేస్తాడు వెంకటేశ్వర స్వామి వారు. ఎవరికి? ఇక్కడికి ఇవాళ వచ్చిన కూర్చున్న ప్రతి ఒక్కరికి. ఉదాహరణకి ఇందాక మా అమ్మ చెప్తుంది, పిఠాపురం వచ్చిందంట మొన్న 2 సత్సంగాలకి. ఆమె ఏదో ఒంట్లో బాగలేకపోతే ఈ 2 రోజులు సత్సంగం ఇన్ని ఇంటికి వెళ్ళిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారు కనపడి ఆమెకున్నది తీసేశాడంట. ఎంత అద్భుతంగా ఉంది.
చప్పట్లు కొట్టండి అమ్మా.
గొలగమూడి వెళ్ళా, గొలగమూడికి వెళ్ళా, కానీ ఈ సత్సంగాలకు వచ్చి సత్సంగాలు విని 2 రోజులు తన శరీరాన్ని గాయాన్ని అక్కడ పెట్టింది. ఎక్కడ? సత్సంగాలు ఉన్న స్థలంలో పెట్టి 2 రోజులు ఉండి పిఠాపురంలో గోపాలబాబు ఆశ్రమంలో తర్వాత తమ ఆ ఇబ్బంది తొలగించుకుంది. వెంకటేశ్వర స్వామి వారు కర్మరహితం చేయగలిగిన వారు. వెంకటేశ్వర స్వామి అంటేనే కర్మరహితం. వెంకటేశ్వర అనేక మంది అనేక అనుభూతులు పొందుతూ చెప్తూ వస్తున్నారు. లీలలు అనేకమైన మహనీయుల దగ్గర అందరి దగ్గర ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ తక్కువ అనేవి ఉండదు. ఒక్కో మహనీయుడు ఒక్కొక్క లీల చేస్తూనే ఉంటారు. మరి వెంకటేశ్వర స్వామి దగ్గర మేము తెలుసుకున్న సత్యము అనేకమైన సత్యాలు. సత్యము లీల అనేది అందరిలోనూ ఉంటుంది. లీల వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం ఇచ్చి మనకు కావాల్సిన వనరులు తీరుస్తూ మనం కోరుకునే కోరికను తీర్చుకొని సంతోషపెట్టడమే లీల. లీల కాకుండా ఇంకా అద్భుతంగా ఉండేది ఆయన ప్రసాదం. ఆత్మజ్ఞానం వైపు అడుగేయడానికి, నిన్ను అంతర్ముఖంగా తీసుకెళ్ళడానికి ఉపయోగపడే అద్భుతమైన మహనీయుడు వెంకటేశ్వర స్వామి వారు. స్వామివారు ఆయన విషయాన్ని మనం చెప్పుకుందాం. ఏం చెప్తామంటే లీలా నేను చెప్పదలుచుకోవాలి, ఎందుకంటే ఎవరికి అందించినా అలా చెప్తూ ఉంటారు. మరి ఆయన ఉన్న గొప్పతనం ఏంటి, ఆయనలో ఉన్న విశిష్టత ఏంటి చాలా మందికి తెలియదేమో. ఈయన నెల్లూరు దగ్గర గొలగమూడి అనే గ్రామంలో 1982లోనే సమాధి అయ్యారు. 82లో సమాధి. ఎప్పుడైనా ఎవరైనా ఇంతవరకు ఎవరు చూడకపోతే ఒక్కసారి వెళ్ళి దర్శించండి. ఒక్కసారి దర్శించండి. అంటే ఆ స్థలానికి ఉన్న గొప్ప వరం, శ్రీరామచంద్రుడు వనవాసం చేస్తూ లంకకి వెళ్తూ ఉన్నప్పుడు రామలక్ష్మణుడు నిద్రించిన స్థలమే ఇవాళ ఆయన సమాధి. బాగా గుర్తుపెట్టుకోండి. రామలక్ష్మణుడు నిద్రించిన అంటే ఏ యుగం? త్రేతాయుగం. త్రేతాయుగంలో రామలక్ష్మణుడు వెళ్తూ వెళ్తూ లంకకు వెళ్తూ అక్కడ నిద్రించారంట వెంకటేశ్వర స్వామి వారు, శ్రీరామచంద్రుడు. మరి అలాంటి మహానుభావుడి క్షేత్రమే వెంకటేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రం. ఆయన ఎలాగ రాముడు అంటారేమో చెప్తాను దానికి కూడా. ఆయన గుడి పక్కన రోడ్డే దండు రోడ్డు అంటారు, దండు రోడ్డు. శ్రీ వానరులంతా సముద్రం వైపు నడుస్తుంది వెళ్ళే రోడ్డు అది, దాన్నే దండు రోడ్డు అంటారు. మరి ఈయన ఎలాగా గుర్తుపెడతాం శ్రీరామచంద్రుడు అంటే, ఆ రోజుల్లో త్రేతాయుగంలో ఇప్పుడైనా బలరాముడిలో అడవిగా ఉంటుంది కాబట్టి తాపసులు మహనీయులు, నేను వెనకాల ఫోటో పెట్టాను చూడండి, మహనీయులు నమస్కారం చేస్తారు ఆయనకి. అది నేను పొందిన అనుభూతి. వాళ్ళందరూ కూర్చొని గురువు గారి దగ్గర గురు శిష్యులు ఉంటారు, గురువులు ధ్యానం చేసుకుంటూ వాళ్ళ తక్కువ నిష్ఠలో వాళ్ళు ఉంటే వాళ్ళకు గోచరించబడిందంట శ్రీరామచంద్రుడు వచ్చి ఇక్కడ నిద్రిస్తాడని. వాళ్ళు జపం చేసుకుంటూ శిష్యులు పిలిచారంట, అయ్యా శ్రీరామచంద్రుడు వారు వస్తారు, వారు వచ్చినప్పుడు మమ్మల్ని ధ్యానంలోంచి తీసి లేపమన్నారంట. ఎవరు? గురువు గారు శిష్యుల్ని. సరే గురువు గారు అన్నారు. వీళ్ళు మామూలుగా ఉన్నారు, గురువు గారు ధ్యానంలోకి వెళ్ళిపోయారు. సంవత్సరం అయితే లేదా 2 సంవత్సరాలు అయితే 3 సంవత్సరాలు అయితే వాళ్ళు ధ్యానంలో ఉన్నారు. శిష్యులు ఆశ్రమం శుభ్రం చేసుకుంటూ వారి వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటున్నారు, గురు సేవలు చేస్తూ ఉన్నారు. శ్రీరామచంద్రుడు లక్ష్మణుడు ఇద్దరు వచ్చి వెళ్తున్నారండి. వీళ్ళు చూచారంట. శ్రీరామచంద్రుడు ఏమనుకుంటారు, రాముడు అంటే కిరీటము, విల్లమ్ము, బాణాలు, ఆభరణాలు కదా ఉంటాయి, వీళ్ళకి ఏమి లేవు కదా, నేత చీరలు కట్టుకున్నారు కదా, వీళ్ళెవరు మునిబాలులే అని వీళ్ళు శిష్యులు మెదలకుండా ఉన్నారంట. మెదలకుండా ఉన్నారు. ఉండి ఆయన అక్కడ పండుకొని వెళ్ళిపోయారంట. ధ్యానంలోంచి బయటికి వచ్చి, అయ్యా ఇంకెవరైనా వెళ్ళారంటే ఎవరు వెళ్ళలేదు స్వామిని ఇలా చెప్పారంట. వెళ్ళలేని అబద్ధం ఆడుతున్నారేంటి అని ఆయన ధ్యానంలో తెలుసుకున్నాడంట. అప్పుడు కాలు పట్టుకున్న స్వామి ఎవరో ఇద్దరు వెళ్ళారు, వాళ్ళు మీరేమో శ్రీరామచంద్రుడు అన్నారు, శ్రీరామచంద్రుడు అంటే గద, కిరీటములు, అంబులు, ఆభరణాలు, తిలకాలు, లేదా పట్టు వస్త్రాలు ఉండాలి కదా, ఆయన ఏంటో నేత చీర పెట్టుకొని ఇక్కడ దాకా పంచె కట్టుకొని పిలక పెట్టుకొని అలాగా ఇలా ఉన్నారు స్వామి, మరి వాళ్ళు మేము ఎలా ఉంటారు, వచ్చిన వాళ్ళు వాళ్ళారు నాయన అని అబద్ధం అందుకని మీరు అబద్ధం ఆడారు కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు లేపలేదని గురువు శిష్యులు శపించారు. ఏమని శపించారు తెలుసా? మీరు బొంతలై పుట్టుగాక, బొంత జంతు చెట్లుంటాయి చూసారా, మీరు బొంతలై పుట్టుగాక అని శపించారంట అక్కడ ఆ శిష్యుల్ని. వారు కాళ్ళ మీద పడితే మాకు శాప విమోచన ఎప్పుడని అంటే మళ్ళీ ఆయనే వచ్చి మీకు శాప విమోచనం ఇస్తారని చెప్పారంట. అందుకని వెంకటేశ్వర స్వామి వారి అగ్నిగుండంలో ఇప్పటికీ బొంతలేస్తారు. ఆయన నిత్యాగ్నిహోత్రుడు వెంకటేశ్వర స్వామి మామూలు ఆయన కాదు, నిరంతరము నిత్యాగ్నిహోత్రుడు. ఇంతవరకు ఈ చరాచర సృష్టిలో నేను నాకు కలిగిన అనుభూతితో ఇంతవరకు వారు పైన నిరంతరం అగ్నితో కూర్చున్న మహనీయుడు భగవాన్ వెంకయ్య స్వామి వారు. ఇంకెవరు చేయలే అంటే ఎవరు తప్పేం లేదు, ఎవరు అంత దానం చేసుకోవాలి. ఆయన ఎక్కడుంటే అక్కడ అగ్నిగుండం ఉంటుంది. ఆయన ఎక్కడే భగవాన్ వెంకయ్య స్వామి అని ఒక ఉదాహరణ మీకు తెలియజేయడానికి. మరి ఆయన గొప్పతనం ఏంటి, ఆయన ఉన్న గొప్ప విశేషం ఏంటి, మనం రెండు మాటలు తెలుసుకోండి. ఎందరో మహనీయులు ఉన్నారు కాబట్టి మరి వాళ్ళతో కూడా మనం మాట్లాడించాలి కాబట్టి. వెంకయ్య స్వామి వారు మానవ ఇప్పుడు మన మహనీయులందరూ కూడా సాధన చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటాం. ఆయన దగ్గర కూర్చుంటేనే మహాయోగం, జన్మ రాహిత్యం చేయగలిగిన సర్వసమర్థ సద్గురువు. లేకపోతే ఇంకొక పేరు ఏమంటారు కృష్ణ పరమాత్మకి? జగద్గురువు లేదా పరమాత్మ. ఇది మేము చూచిన వాడిని కాబట్టి చెప్తున్నాను, నేనే ఊహలతో చెప్పను. ఊహ అనేది ప్రసక్తే లేదు. సత్యము, నమ్మకం కాదు. నమ్మకం ఇప్పుడు ఇక్కడ ఉంటుంది, కొంచెం ఆ గోడ అవతల ఉంటుంది మనలో. నమ్మకం కాదు, సత్యం. ఈ సత్యాన్ని చూచిన వాడిని కాబట్టి నాలుగు మంచి మాటలు చెప్పాలని వెంకయ్య స్వామి వారిని సేవిస్తే కలిగే అద్భుతమైన పరిమాణాలు ఏంటంటే జన్మ రాహిత్యం పొందుతాం. చాలా మంది పొందారు, ఇప్పటికీ పొందుతూ ఉన్నారు. ఆయన ఇప్పటికీ రాసిస్తాడు. ఎలా రాస్తాడు? చీటి రాసిస్తాడంట. ఆ ఉన్నప్పుడు ఒకేమ్మ తులసమ్మ ఇద్దరు ఉన్నారు, సేవ చేసేవాళ్ళంట. ఇంకా మనమన్నా ఇలా ఉన్నాం కాదు, మనందరం ఇలా ఉన్నాం. వాళ్ళైతే నేత చీరలు, ఈ చీర కట్టుకోవడానికి కూడా చిరిగిపోతే ముడేసుకునేది. ఎందుకని? వైరాగ్యం. మనం ఎంత సాధన చేసినా, ఎంత గురువు దగ్గరికి వెళ్ళినా, ఎంత గొప్పగా ఉన్నా వైరాగ్యాన్ని పక్కన పెట్టుకోండి, అప్పుడు పరమాత్మ నీ పక్కన ఉంటాడు. దీంట్లో మటుకు అయ్యే శక్తి లేదు. వైరాగ్యం. ఇప్పుడు మీరు స్వామివారు ఇచ్చారు వైరాగ్యం, ఏమీ లేదు. కాబట్టి మనం వేసాం, వాళ్ళకి ఆయనకైనా అవసరంలా. వైరాగ్య స్థితిని సంపాదించేశారు. ఆ వైరాగ్యం ఉన్న వాళ్ళే పరమాత్మ చేస్తారు. వెంకయ్య స్వామి దగ్గర శిష్యులు వాళ్ళిద్దరి గురించి చెప్పుకుందాం. తులసమ్మ గారు ఒక ఆమె ఉంది. ఒక 50-60 సంవత్సరాల క్రితమే ఆస్తి పరురాలు. అప్పట్లోనే అంబాసిడర్ కారు ఉందంట ఆమె. మనకేముంటాయి, మా చిన్నప్పుడు చిన్న సైకిల్, ఎవరికైనా అంబర్ సైకిల్ ఉంటాడు గొప్పడు అనుకునేవాళ్ళు. అంబర్ సైకిల్ ఉందంటే ఆ సైకిల్ ఎక్కుతా, బయట సైకిల్ దొరుకుతాడు చాలా గొప్పవాడు బాబు, మనకు లేదు కదా అంటే అప్పట్లో వారు గొప్పవాడు. లేక 100 రూపాయల నోటు జోబులో కనపడుతుంటే బయట దగ్గర 100 రూపాయలు ఉందిరా, ఇది పెద్ద గొప్ప ఆస్తి పరుడు అనుకునేవాళ్ళు. అలాంటి రోజుల్లో ఆ తల్లి కారు ఉందంటే అంబాసిడర్ కారు, పొలాలు, ఆస్తులు ఉన్నవారు కాబట్టి చాలా సంతోషంగా బతుకుతారు. ఇప్పుడు అంటే పర్వాలేదు. అలాంటప్పుడు ఆమెకి వెంకయ్య స్వామి గారు ఎవరో తెలియదు.
వెంకయ్య స్వామి వారు ఎవరో తెలియదు. ఆమె జీవనం జరుగుతూ ఉంటే ఆమెకు అనారోగ్యం ఏర్పడింది, చెప్పుకోలేని అనారోగ్యం. ఆ అనారోగ్యం ఎలా తీరుద్ది? హాస్పిటల్కి వెళ్ళారు, మందులు అన్నీ, డబ్బు ఉంది కదా. లాస్ట్కి మా చిన్నప్పుడు కూడా విజయవాడలో మద్రాసు వెళ్తారు, మ్యాక్సిమం మద్రాసు వెళ్ళిపోయేవాళ్ళు. ఏదైనా పెద్ద జబ్బు చేస్తే మద్రాసు వెళ్ళాలి. మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏం లేవు, ఆ మద్రాసు వెళ్ళేవాళ్ళు. అలాగే ఆమె కూడా నెల్లూరే కాబట్టి మద్రాసు తీసుకెళ్ళిపోయారు. చూపించుకుంది, అయినా తగ్గల, వెళ్తూ ఉంది, తగ్గల. తర్వాత ఎవరో ఒక ఆయన చెప్పాడంట ఆమెకి, ఏమమ్మా నువ్వు అక్కడక్కడక్కడ తిరుగుతావు, అప్పటికే వెంకయ్య స్వామి గురించి పేరు వచ్చింది చాలా మందికి. పలానా తోట ఒక వెంకయ్య స్వామి ఆయన ఉన్నాడు, ఆయన దగ్గరికి పోవమ్మా నీకు తగ్గిపోద్ది అన్నాడంట. సరే, ఏమిటి ఏ జన్మ సంస్కారం ఉందో, మనం కూడా ఇప్పుడు కాదు, ఎన్ని జన్మల సంస్కారం ఉందో ఇక్కడ కూర్చుంటాం. ఆ తల్లి ఎమ్మటే ఆయన చెప్పడం ఆలస్యం బయలుదేరింది. సుమారు ఇక్కడి నుంచి మన రాజమండ్రి ఒక 35 40 కిలోమీటర్లు ఉంటుంది. స్వామివారు రాజమండ్రిలో కూర్చుని, ఉదాహరణకి రాజమండ్రి అంటే అక్కడ పెన్నా పద్యాలని, పెన్నా తిప్పని.